అందరికీ ప్రైజ్ the lord. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ఈ ఫిబ్రవరి మాసము పన్నెండవ తారీఖు ఉదయకాలము Heavenly Light Ministries తరపున మీ అందరికీ శుభములు, శుభోదయం తెలియజేస్తున్నాను. మనమందరము దేవుణ్ణి స్తుతించుకుందాం, దేవుణ్ణి ఆరాధించుకుందాం. మన మధ్యలో సహోదరి నయమి వచ్చి పాట పాడుచుండగా తనతో కలిసి ప్రభుని స్తుతిస్తూ ఆరాధిస్తూ మనం ఈ ఉదయకాలాన్ని మనం ప్రారంభించుకుందాం.
నీతి సూర్యుడైన యేసు నామమునకు మహిమ కలుగును గాక. అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. పాట పాడుకుంటూ దేవుని నామాన్ని ఘనపరుద్దాం. హల్లెలూయా.
హల్లెలూయా.
నీతి సూర్యుడు నీ పైన ఉదయించున్, యేసు నీ రెక్కల క్రింద ఆరోగ్యముందెదవు. నీతి సూర్యుడు నీ పైన ఉదయించున్, యేసు నీ రెక్కల క్రింద ఆరోగ్యముందెదవు. నీ కాలి కింద దుష్టుడు ధూళిగా మారును, నింగిలో మెరుపు వలె శత్రువు కూలును. నీ కాలి కింద దుష్టుడు ధూళిగా మారును, నింగిలో మెరుపు వలె శత్రువు కూలును. నీవు పైకి లేచెదవు, పై పైన ఎగిరెదవు. నీవు వేచియున్న దినముల యొక్క ఫలమును పొందెదవు. కోల్పోయినవన్నీ రెండంతలుగా మరలా పొందెదవు. కోల్పోయినవన్నీ రెండంతలుగా మరలా పొందెదవు. దేవుని ఆనందం నన్ను కమ్మును, ఉన్నతమైన స్థలములో నన్ను ఆహ్వానించు. దేవుని ఆనందం నన్ను కమ్మును, ఉన్నతమైన స్థలములో నన్ను ఆహ్వానించు. పరలోక స్వాస్యముతో పోషించును నన్ను, ఆకాశపు వాకిళ్ళు తెరచును నాకు. పరలోక స్వాస్యముతో పోషించును నన్ను, ఆకాశపు వాకిళ్ళు తెరచును నాకు. నేను పైకి లేచెదను, పై పైన ఎగిరెదను. నేను వేచియున్న దినముల యొక్క ఫలమును పొందెదను. కోల్పోయినవన్నీ రెండంతలుగా మరలా పొందెదను. కోల్పోయినవన్నీ రెండంతలుగా మరలా పొందెదను.
హల్లెలూయా.
హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడును గాక. ఈ దినము దేవుడు మనకు ఏర్పాటు చేసిన వాక్య భాగము మలాకీ నాలుగో అధ్యాయము రెండో వచనము. అయితే నా నామమందు భయభక్తులు గలవారు అగు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యము కలుగచేయును గనక మీరు బయలుదేరి కొవ్విన దూడలు గంతులు వేయునట్లు గంతులు వేయుదురు. ఆమెన్. హల్లెలూయా. ఎంత గొప్ప వాక్యమును, వాగ్దానమును దేవుడు మనతో మాట్లాడుతున్నాడో ఈరోజు చూడండి. ఏమంటున్నాడు? నీతి సూర్యుడు మీ మీద ఉదయించును, ఆయన రెక్కలలో మీకు ఆరోగ్యము కలుగును. ఆమెన్. ఈరోజు దేవుని వాగ్దానము ఏమైంది సెలవిస్తుందంటే, యెషయా గ్రంథం అరవై అధ్యాయం మొదటి వచనంలో, లెమ్ము తేజరిల్లుము, నీ మీద వెలుగు వచ్చి ఉన్నది. హల్లెలూయా. ఇక్కడ కూడా అదే మాట అంటున్నాడు, నీ మీద నీతి సూర్యుడు ఉదయించును. దాని ముందు మాట ఏమనంటే, ఆయన నామమందు భయభక్తులు గలవారగు వారి మీద, అందరి మీద కాదు. నేను భయభక్తులు కలిగి జీవించకుండా దేవుడు నా మీద నీతి సూర్యుడుగా ఉదయించాలి అని అనుకోవటము చాలా పెద్ద పొరపాటు. హల్లెలూయా. నువ్వు ఎప్పుడైతే భయభక్తులు కలిగి ఉంటావో అప్పుడు దేవుడు నీ మీద నీతి సూర్యుడుగా ఉదయిస్తాడు. హల్లెలూయా. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో మనమందరము భయభక్తులు కలిగి జీవిస్తే దేవుడు మన మీద నీతి సూర్యుడుగా ఉదయిస్తాడు. అతని రెక్కలలో మనకి ఆరోగ్యము అనుగ్రహిస్తాడు. ఒకసారి నిర్గమకాండము పదిహేనో అధ్యాయంలో ఒక మాటను చదువుకుంటే ఇరవై ఆరో వచనంలో, మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నింటిని అనుసరించి నడిచిన యెడల నేను ఐగుప్తులో కలుగచేసిన రోగములలో ఏదియు మీ మీకు రానియను, నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే. ఆమేన్. చూడండి, ఆయన మాటలు శ్రద్ధగా విని వాటిని అనుసరిస్తే మన జీవితంలో ఎటువంటి రోగము రానియనని ఆయన మనకు దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. హల్లెలూయా. కాబట్టి నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అంటున్నాడు. ఆయన రెక్కలలో ఆరోగ్యం కలుగు కలుగుతుంది. మనకు ఏదైనా రోగం వచ్చినా, వ్యాధి వచ్చినా, ఎటువంటి జబ్బు కలిగినా దేవుడు ఏం చేస్తానంటున్నాడు? స్వస్థపరుస్తానంటున్నాడు. మొదటి పేతురు పత్రిక రెండో అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో ఏం చెప్తుంది? ఆయన దెబ్బలలో మనకి స్వస్థత కలుగుతుంది, స్వస్థత పొందితిరి అని అంటున్నాడు. యాక్చువల్గా అంటే ఇప్పుడు మన స్వస్థత ఎలా ఉంది? ఆయన పొందిన గాయాలు, ఆయన పొందిన దెబ్బలలో మనకు కలుగుతుంది. By your stripes I'm healed అని యెషయా యాభై మూడులో మనం చదువుతుంటాం. అంటే అది ప్రవచనము. ఆ ప్రవచనమును ప్రభు నెరవేర్చి ఉన్నాడు. కాబట్టి మనం ఏం చేయాలి? భయభక్తులు కలిగి జీవించాలి. చాలామంది క్రైస్తవులు రోగస్తులుగా ఉన్నారు, వ్యాధిగ్రస్తులుగా ఉన్నారు, భయంకరమైన వ్యాధులతో రోగాలతో బాధపడుతున్నారు. అలాంటి వారికి దేవుడి ఉదయకాలము ఒక గొప్ప ఏమంటారు ఆ వాక్యాన్ని, వాగ్దానాన్ని అనుగ్రహిస్తున్నాడు. ఒక గొప్ప అష్యూరెన్స్ ఇస్తున్నాడు. ధైర్యపు ధైర్యపు గల మాటను మాట్లాడుతున్నాడు. ఏమని అంటున్నాడంటే, నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేను, నా రెక్కలలో నీకు ఆరోగ్యం కలుగుతుంది, కాబట్టి నువ్వు భయభక్తులు కలిగి ఉండు, నా శ్రద్ధ నా మాట శ్రద్ధగా విను, నా మాటను నువ్వు అనుసరించు అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఎవరైతే ఈ మాటలు విని శ్రద్ధగా విని శ్రద్ధగా ఆయన వాక్యమును అనుసరిస్తారో ఖచ్చితంగా దేవుడు అంటున్నాడు, నేను నిన్ను స్వస్థపరచబోతున్నాను. Whatever the sickness may be, whatever the disease may be, whatever the fault is in you, God is going to heal you right now. ఈ వాక్యం వింటున్నప్పుడే దేవుడు నిన్ను స్వస్థపరచబోతున్నాడు. దేవుని స్వస్థత శక్తి నిన్ను తాకబోతుంది. దేవుని స్వస్థత, దైవికమైన స్వస్థత నీ జీవితంలోకి రాబోతుంది. ఎటువంటి రోగమైన నిన్ను విడిచిపెట్టబోతుంది. ఎటువంటి వ్యాధి అయినా నీ జీవితంలోంచి పూర్తిగా తొలగిపోతుంది. ఎప్పుడైతే నువ్వు ఆయన్ని ఆయన యందు నువ్వు భయభక్తులు కలిగి జీవిస్తావో దేవుడు ఆ మాటను నెరవేర్చబోతున్నాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలము నీతి సూర్యుడు మా మీద ఉదయిస్తాడన్నావు. లెమ్ము తేజరిల్లుము, వెలుగు నీ మీద వచ్చి ఉందన్నావు ప్రభా. ఎస్ లార్డ్, మేము ఆ మాటలు నమ్ముతూ ఉన్నాం. నీ రెక్కలలో మాకు ఆరోగ్యం కలుగును అన్నావు. నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అన్నావు. అవును ప్రభా, ఎవరైతే వీడియో చూస్తున్నారో, ఎవరైతే వాక్యాన్ని వింటున్నారో ప్రతి వారి జీవితంలోని దైవిక స్వస్థత దిగి వచ్చునుగాక. ప్రతి రోగము నుండి, ప్రతి వ్యాధి నుండి యేసు క్రీస్తు నామంలో వారికి స్వస్థత కలుగునుగాక. అవును ప్రభా, నువ్వు వారిని కనికరించి వారి మీద దయ చూపించి నువ్వు స్వస్థపరిచావంట. అదే కనికరము వారి కనపరిచి వారిని స్వస్థపరచమని మేము ప్రార్థన చేస్తున్నాం. అది ప్రభా క్యాన్సర్ కావచ్చు, ప్రభా కిడ్నీ ప్రాబ్లం కావచ్చు, ప్రభా అది తండ్రి మైగ్రేన్ కావచ్చు, ప్రభా లేకపోతే ప్రభా అది పారాలిసిస్ కావచ్చు, ప్రభా లేకపోతే ప్రభా హార్ట్ ప్రాబ్లం కావచ్చు, లేదు ప్రభా నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. అది ప్రభా ఎటువంటి వ్యాధి అయినా కానీ నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో ఇప్పుడే స్వస్థత కలుగునుగాక నేను ప్రార్థన చేస్తున్నా. ప్రభా నీ అభిషేకము వారిని తాకునుగాక నేను ప్రార్థన చేస్తున్నాను. నీకే మహిమ చెల్లిస్తూ ఈ విన్న వాక్యం వారి జీవితంలో గొప్ప అద్భుతము, గొప్ప స్వస్థతను జరిగించి వారు నీకు సాక్షులుగా ఉందురుగాక నేను ప్రార్థన చేస్తూ ఈ ప్రార్థన యేసు నామంలో అడుగుచున్నా మా ప్రియ తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుడు మనందరినీ దీవించును గాక.